అండి, బాగున్నారా? నేను మీ Bujjamma all rounder. మనకి ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే దొండకాయ అవిసె గింజల రోటి పచ్చడి చేసేద్దామా? కావాల్సిన పదార్థాలు చూద్దామా? పచ్చిమిర్చి, టమాటా, దొండకాయ, కరివేపాకు, అవిసె గింజలు, జీలకర్ర, వెల్లుల్లి. మరి వీడియోలోకి వెళ్ళిపోయే ముందు స్టార్ట్ చేసేద్దామా? నన్ను లైక్ చేసి ఫాలో చేయడం మర్చిపోమాకండి. ముందుగా కళాయి పెట్టి అవిసె గింజలు వేసి బాగా వేగనిద్దాం. దాన్ని పక్కన పెట్టి అందులోనే కొద్దిగా ఆయిల్ పోసి దాంట్లో
దాంట్లో మిర్చి వేసి బాగా మగ్గనిచ్చి వాటిని కూడా కొద్దిగా పక్కకు పెట్టేద్దామండి. అందులోనే తరిగిన దొండకాయలను కూడా వేసేసి దాన్ని మగ్గపెట్టి అందులోనే టమాటాలను కూడా వేసేసి బాగా రెండింటిని మగ్గపెట్టేయండి. అందులోనే బాగా మగ్గిన వాటిలో చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసేసేయండి. దాన్ని కూడా వేసి బాగా మగ్గింది
మగ్గిందాన్ని పక్కకు తీసేసి ముందుగా వేపుకున్న అవిసె గింజలను రోట్లో వేసుకుని మెత్తగా నూరుకొని
మెత్తగా అయిన వాటి దాంట్లోనే పచ్చిమిర్చి వేసి అందులో కాస్త జీలకర్ర, అందులోనే ఇంకొద్దిగా వెల్లుల్లి వేసేసి బాగా దంచుకుందామండి. దంచుకున్న దాన్ని మెత్తగా అయిన దాంట్లో అందులో ముందుగా వేపుకున్న దొండకాయ టమాటాలను కూడా వేసి బాగా దంచేసుకొని కచ్చాబచ్చా చాలండి. అందులో తగినంత సాల్ట్ కూడా వేసేసి, టేస్ట్కి అదే కదండి ముఖ్యం, బాగా వేసి కచ్చాబచ్చా దంచేసుకొని తర్వాత అయిన దాంట్లోనే తాలింపు వేసేసుకుంటే ఉంటుందండోయ్ చాలా రుచికరమైన అవిసె గింజల పచ్చడి రెడీ. మన ఆరోగ్యానికి, హెయిర్కి, హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది. నచ్చుంటే కామెంట్ చేయండి, లేకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. మర్చిపో.